సో మనం వెళ్ళే రూట్ ఇక్కడ నుంచి మనం వెళ్ళాల్సిన లొకేషన్కి 84 కిలోమీటర్స్ చూపిస్తుంది నాగార్జున సాగర్. సో మనం వెళ్ళాల్సిన రూటు నాగార్జున సాగర్కి అక్కడ స్ట్రైట్గా కనిపిస్తుంది కదా, ఆ రూట్లో అయితే వెళ్ళాలి. ఆపోజిట్లో అనమాట, చర్చ్కి ఆపోజిట్లో వెళ్ళాలి. చూసుకోండి లొకేషన్, ఇది నల్గొండ లొకేషన్, బాగుంది కదా. గ్రౌండ్లో కనిపించే లొకేషన్ ఇది. ఇదే మనం పోవాల్సిన లొకేషను. ఇలా అయితే వెళ్ళాలి. కనిపిస్తుందా? సో ఇప్పుడు మీకు కనిపిస్తుందా? మనం అలా స్ట్రైట్గా వచ్చేసి కొంచెం ముందుకు వచ్చామంటే మనకి ఇక్కడ బోర్డు కనిపిస్తుంది, మిర్యాలగూడ నాగార్జున సాగర్ రోడ్ అని. సో ఈ రోడ్ ఇలానే మనం స్ట్రైట్గా వెళ్ళిపోతే, సో ఇదే మనం కొంచెం ముందుకు స్ట్రైట్గా నడుచుకుంటూ వచ్చామనుకోండి స్ట్రైట్గా, అక్కడ మనకు ఒక బోర్డు అయితే కనిపిస్తుంది, నాగార్జున సాగర్ 60 కిలోమీటర్స్ అని. సో ఇలా అయితే మనం వెళ్ళాలి. ఓకే, మన రూట్ ఇదే. ఇలా వెళ్ళి మనం లెఫ్ట్ తీసుకోవాలి. మధ్యలో మీరు వెళ్ళేటప్పుడు మీకు మంచి గవర్నమెంట్ కాలేజ్, అంటే తెలంగాణ ప్రభుత్వ వైద్య కళాశాల, గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ ఇది. సూపర్ లొకేషన్ లాగా కనిపిస్తుంది మనకు మధ్యలో వెళ్ళేటప్పుడు. సో ఇది కూడా మీరు మిస్ కాకుండా చూడండి. సాగర్కి వెళ్ళే రూట్లో ఉంటుంది. మనం దాదాపుగా రీచ్ అవుతున్నాం. సో మధ్యలో ఉన్నాం, కొంచెం దూరంలో. లొకేషన్స్ చూడండి, చాలా బాగుంది. పక్కన పొలాలు, మొత్తం అంతా పత్తి వేశారు. ఇది కాటన్ పత్తి, చూసారా పత్తి. ఇక్కడ నేను మొత్తానికి చూసింది ఏంటి అంటే మోస్ట్లీ ఇక్కడ ఉన్న అంటే సాయిల్ మొత్తం మట్టి అంతా కూడా నల్ల రేగడి మట్టి అన్నమాట. నల్లగా ఉంది మట్టి. మామూలుగా మనకు టైప్స్ ఆఫ్ సాయిల్స్ ఉంటాయి కదా, ఇక్కడ ఉన్నది అయితే నల్ల రేగడి మట్టి. అందుకే ఇక్కడ వీళ్ళు పత్తిని అయితే మీకు ఒక అద్భుతమైన లొకేషన్ చూపిస్తే చూడండి. చూసారా లొకేషను, పొలాలు బాగుంది. ఇక్కడ సాయిల్ రెడ్గా ఉంది, ఎర్ర రేగడి నేల. చూసారా రైతు పొలంలో దున్నుతున్నాడు ఎద్దులతో. చూసారా, ఇలా చేయడం వలన గడ్డి అనేది పోతుంది అనమాట. సో మనం వేసిన పంట కొంచెం ఏపుగా అయితే పెరుగుతుంది, బాగా వస్తుంది. అందుకోసమే ఇలా చేస్తారు. సో ఇది ఫైనల్ లొకేషన్, మీరు చూడండి ఒకసారి, beautiful location. So almost reach అయిపోయాం సాగర్. ఆల్మోస్ట్ రీచ్ అయ్యాం సాగర్కి, కొంచెం దూరంలో ఉన్నాం. సో కొంచెం దూరం వెళ్ళినాక మీకు చూపిస్తాం. బాగుంది, కష్టంగా ఉంది రావడం. సో చూడండి, దాదాపు వచ్చేసినాం. నియర్ బై వాటర్ కనిపిస్తున్నాయా? మనం వచ్చాము, దగ్గరలోనే ఉన్నాం ప్రజెంట్. నాగార్జున సాగర్ డ్యామ్ దగ్గరలో ఉన్నాం. సో వెళ్ళి ఒకసారి కంప్లీట్ వ్యూ చూపిస్తాను. చూసారా, ఇది మొత్తం ఫారెస్ట్ ఏరియాని, నెలికల్ ఫారెస్ట్ ఏరియా ఇది. అండ్ ఇలానే ఈ రూట్లో మనం ఇలా వెళ్ళిపోతే మాచర్ల కూడా చేరుకోవచ్చు, మాచర్లకు కూడా వెళ్ళిపోతాం. సో నైస్ లొకేషన్, అసలు మామూలు లేదు లొకేషన్.
బ్యూటిఫుల్ ఉంది లొకేషన్ చూసారా? ఈ విధంగా లొకేషన్ ఉంటే ఎవడైనా వస్తాడు. కొంచెం మనం వాటర్ దగ్గరికి వెళ్తున్నాం లోపలికి. అంటే ఇక్కడ ఎవరిని ఆగనివ్వట్లేదు. అక్కడ లొకేషన్ బాగుంది తీద్దాం అనుకుంటే, సో మీరు చూసారా లొకేషన్ బాగుంది తీద్దాం. అక్కడ క్రోకోడైల్స్ ప్లేస్ అని కూడా రాశారు, డేంజర్ అని కూడా రాశారు, పోలీసులే ఉన్నారు కానీ. సో మనం అయితే ఒకసారి లొకేషన్ చూపిద్దామని ఇట్లా వచ్చాను. మీరైతే రావద్దు, అది లొకేషన్ చూపిద్దాం బాగుంది అని వచ్చానన్నమాట. సో ఓకే చూపిస్తాను చూడండి. బాగుంది చూసారా లొకేషను? వావ్ వావ్, ఇక్కడ లొకేషన్ అయితే బాగుంది, బీభత్సంగా ఉంది. అక్కడ ఒక కారు ఆపి వాళ్ళు చూస్తున్నారు. అండ్ చూసారా లొకేషన్? పిల్లలు కూడా చేపలు పడుతున్నారు ఇక్కడ. బాగుంది ప్లేసు. అందరూ మందు తాగడం ఏమైనా చేస్తారు. చూసారా లొకేషన్ ఎట్లుందో? బీభత్సంగా ఉంది కదా. సో కొండలు చూసారా ఎంత పెద్ద కొండలు. సో మనం ఆల్మోస్ట్ రీచ్ అయిపోయినాం సాగర్కి. ఇక్కడ నుంచి ఒక 5 కిలోమీటర్స్ అట్లా ఉంటుంది. చూసారు కదా, అక్కడైతే చేపలు పడుతున్నారు కొంతమంది. సో ఇది లొకేషను. మనం ఫైనల్గా అక్కడికి వెళ్ళిన తర్వాత కంప్లీట్ లొకేషన్ చూపిస్తా, ఓకేనా? సో ఫైనల్గా వచ్చేసినాం ఇక్కడికి. చూసారా లొకేషను? వాటర్ చూసారా? అక్కడ బోట్ ఉంది చూసారా? It's there the boat. అక్కడ ఉంది చూసారా బోట్? ఎస్, లొకేషన్ మాత్రం బీభత్సంగా ఉంది చూడండి. వచ్చాం ఆల్మోస్ట్. కిందకి ఇలా వెళ్ళాలి, కిందకి వెళ్ళిపోతే అయిపోతుంది. ఇది మన లొకేషన్. ప్లేస్ చూసారా? ఇక్కడ టికెట్ కౌంటర్ ఇది. సో ఇక్కడ కనిపిస్తుందా, ఇది టికెట్ కౌంటర్. ఇక్కడ టికెట్స్ అయితే ఇస్తారు బోటింగ్కి. ప్రజెంట్ అయితే ఇవ్వట్లేదు, బోట్ వచ్చిన తర్వాత ఇస్తారంట. సో ఇది లొకేషన్ చూసారా లొకేషన్స్. ఇక్కడ బైక్స్ పార్కింగ్ ఉంది. మన బండి ఆడ పెట్టాము. బైక్ పార్కింగ్ ఉంది కానీ ఇంకేం లేదు, కార్ పార్కింగ్స్ ఏం లేవు. అవి చిన్న ప్లేస్లో, ఇది కూడా ప్రాపర్గా లేదు. అయినా ఇక్కడ పార్కింగ్ చేసి ఇక్కడ టికెట్స్ ఇస్తున్నారు. చాలా అంటే చూసారా, చాలా మంది వెయిట్ చేస్తున్నారు ఇక్కడ. చాలా అందరూ చాలా వెయిట్ చేస్తున్నారు అనమాట. బోట్ వచ్చినాకనే టికెట్స్ ఇస్తానంటున్నారు. సో టికెట్ ప్రైస్ వచ్చేసి 235 రూపీస్ అంట ఈచ్ వన్. సో ఇది ఇక్కడైతే. సో మనం అయితే కిందకు కూడా వెళ్దాం, కిందకు కూడా వెళ్ళి చూపిద్దాం.
బోటింగ్కి ఇది బోటింగ్ ప్లేస్. ఇది బోటింగ్ కూడా ట్రై చేద్దాం. Each one is 235 rupees. బాగుంటుంది, వర్తే అనుకుంటున్నాను నేను. ఒకసారి అయితే మీకు పార్క్ చూపిస్తా చూడండి. అంటే యాక్చువల్గా అయితే పార్క్, కానీ పార్క్గా యూస్ చేయట్లేదు ప్రజెంట్. సో ఇది సిచ్యువేషన్, ఇక్కడ పరిస్థితి ఇట్లా ఉంది చూసారా. నీలం సంజీవ్ రెడ్డి, అక్కడున్న స్టాచ్యూ వచ్చేసి వెంగళరావు. సో ఇది మొత్తానికైతే పార్క్. జనాలు చూసారా ఎలా వెయిట్ చేస్తున్నారో టికెట్స్ కోసం. అండ్ అక్కడ వాటర్ ఉన్నాయి, చూద్దాం, చూపిస్తా చూడండి. Water, huge amount of water. ఇక్కడైతే బోటింగ్కి వస్తారు చూసారా. ఇది సిచ్యువేషన్. ఇక్కడ బోటింగ్ అయితే ఇక్కడికే వస్తుంది అనుకుంటా. బోట్ వచ్చే ప్లేస్ ఎక్కడ ఉందో చూపిస్తాను. ఇక్కడ ఒక బోట్ అయితే వస్తుంది, ఇక్కడ దూరంగా ఉంది కదా, అక్కడ బోట్ అయితే వస్తుంది. ఇదే సిచ్యువేషన్. ఇలా అయితే కంచెలు గించెలు కట్టారు. ఇది చూసారా ఎండ ఈరోజు ఫోన్ ఎత్తేస్తుంది ఎండ. ఇది బోట్, బోట్ ఎస్ అక్కడ ఉందా, అది బోట్. బోటింగ్కి అక్కడ ఎక్కిస్తారు. సో ఫైనల్గా మీరు చూసారా, that is Nagarjuna Sagar lift earth dam అని రాశారు. అది నాగార్జున సాగర్ డ్యామ్. సో పోదాం ముందుకెళ్ళేసి అలా వెళ్ళి చూపిద్దాం, ఓకేనా? చూడు జనాలు ఏమైంది వ్యవహారం. ఓ ఇదే నాగార్జున సాగర్ డ్యామ్ చూడండి, ఫుల్ రష్ ఉందప్ప. సో అదే మనం చూడాలి చూడాలి అనుకుంటున్న డ్యామ్. నీళ్ళైతే ఆపేశారు నిన్న ఈవినింగ్. రీసెంట్గా 26 గేట్స్ లేపారు, కూడా క్లోజ్ చేశారు. సో అది situation. Disappointed. You can see వీడియో చూడు ఎట్లుందో.
వాటర్ పక్కన పెద్ద పెద్ద ఎలక్ట్రికల్ పోల్స్ ఉన్నాయి. ఇక్కడ నుంచి ఎలక్ట్రిసిటీని కూడా తీస్తారు. సో ఎలక్ట్రిసిటీ కూడా ఇక్కడ నుంచే తయారవుతుంది అనమాట. సో ఎంతో బ్యూటిఫుల్ లొకేషన్. ఈ లొకేషన్లో ఎలక్ట్రిసిటీని అంటే సాగర్ వాటర్ నుంచి ఎలక్ట్రిసిటీని కూడా తీస్తారు. అది మీకు చూపిస్తాను ఎలా ఉంటుంది అనేది కూడా మనం లోపలికి వెళ్ళినాక లొకేషన్ చూపిస్తాను.
సాగర్ బ్రిడ్జ్ లిఫ్ట్ చేశారు. 26 గేట్స్ని లిఫ్ట్ చేసి వాటర్ని అయితే కిందకి రిలీజ్ చేయడం జరిగింది. కానీ ఇప్పుడు అవి క్లోజ్ చేశారు కంప్లీట్గా గేట్స్. ఈరోజు నైట్, నిన్న నైట్ క్లోజ్ చేశారు. సో ఇది నాగార్జున సాగర్ డ్యామ్. ఓకే, చూసారా లొకేషన్ అంతా.
అసలు మేము ఎంత ఎగ్జైటింగ్గా వచ్చామో తెలుసా ఇక్కడికి, సాగర్ దగ్గరికి. మీరు అక్కడ చూస్తే ట్రాఫిక్ చూస్తే ఎంత ట్రాఫిక్ ఉందో. మీకు అక్కడ కనిపించే బోర్డు ఉంది కదా, అది జల విద్యుత్ కేంద్రం అనమాట. అంటే ఎలక్ట్రిసిటీని తయారు చేసే ప్లేస్ అనమాట. సో అది సాగర్కి దగ్గరే ఉంటుంది. సో దాని వీడియో కూడా మీకైతే అప్లోడ్ చేస్తాను. సో మేము ఎంత ఎగ్జైట్మెంట్తో ఈ డ్యామ్ చూడడానికి వచ్చాము అంటే, మన కళ్ళ ముందు పుస్తకాల్లో చదువుకున్న ఒక ఆనకట్ట, అతి పురాతనమైన ఆనకట్ట. సో దీన్ని చూడడానికి ఎంత హ్యాపీగా ఎంత ఎగ్జైటెడ్గా వచ్చాము. ఎంతో చాలా చాలా దూరం నుంచి వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. ఆంధ్ర నుంచి తెలంగాణకు వచ్చి దీన్ని చూడడానికి వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే ఇక్కడ ఇప్పుడు పడిన భారీ వర్షాలకి గేట్స్ అయితే లిఫ్ట్ చేశారని ఒక హ్యాపీనెస్తో వచ్చారు. కానీ ఇక్కడ ఎవరైతే అధికారులు ఉన్నారో వాళ్ళు సండే రోజే ఈ గేట్స్ని క్లోజ్ చేశారు. చాలా టూ మచ్ డిసప్పాయింట్. ఇది ఇంత ఇలా చేస్తారని ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు. ఎందుకంటే ఆదివారం రోజే పర్యాటకులు ఎక్కువగా వస్తారు. కానీ ఆదివారం రోజు ఇలా గేట్స్ని క్లోజ్ చేయడం వలన ఎంతమంది డిసప్పాయింట్ అయ్యారు అంటే చాలా వరకు డిసప్పాయింట్ అయ్యారు. సో ఇది చాలా చాలా పెద్ద మైనస్. సో నాకైతే చాలా వరస్ట్ అనిపించింది ఈ పర్టికులర్ పాయింట్ని. సో ఇంత దూరం వచ్చిన తర్వాత కూడా ఈ గేట్స్ లిఫ్ట్ చేసిన వాటర్ ఫ్లోట్ని మేము చూడలేకపోయామని ఒక చిన్నపాటి ఫీలింగ్ అయితే ఉంది. సో ఎనీవే నెక్స్ట్ టైం మళ్ళీ నేను సాగర్కి అయితే వస్తాను. ప్రజెంట్ అయితే ఈ వీడియోని ఇక్కడ వరకు మాత్రమే చూపిస్తున్నాను. అండ్ లోపల మీకు ఎలక్ట్రిసిటీ బోర్డు ఉంది కదా, జెన్కోని కూడా మీకు ఎక్స్ప్లోర్ చేసి చూపిస్తాను. బట్ నెక్స్ట్ టైం వచ్చినప్పుడు తప్పకుండా మీకు సాగర్ వాటర్ చూపిస్తాను. అండ్ దాంతో పాటు ఎత్తిపోతల పథకము మరియు బోటింగ్ కూడా మీకైతే తప్పకుండా చూపిస్తాను. సో ఇక్కడ చూస్తే ట్రాఫిక్ చాలా గంటలు గంటలు ట్రాఫిక్ అయితే ఉంది. సో ఇంకొకటి ఏంటి అంటే మీరు ఇక్కడికి వచ్చినప్పుడు ఫుడ్ గురించి భయపడాల్సిన అవసరం లేదు. అండ్ ఒకవేళ మీరు ఫ్యామిలీతో కానీ ట్రిప్ లాగా వచ్చినప్పుడైతే ఇక్కడ ఫుడ్ కూడా మీకు ఓన్గా వాళ్ళే ప్రిపేర్ చేస్తారు. సాగర్లో ఫ్రెష్గా పట్టిన చేపలు ఉంటాయి. ఆ చేపల్ని కూడా వాళ్ళే నీట్గా క్లీన్ చేసి వాళ్ళు మీకు ఫ్రై కావాలంటే ఫ్రై, కర్రీ కావాలంటే కర్రీ చేసి వాళ్ళే మీకైతే సర్వ్ చేస్తారు. సో ఇది ఒకటి బెస్ట్ అనిపించింది. లైవ్ ఫిష్ అక్కడే దొరుకుతుంది. సో ఇది బాగా అనిపించింది. The rest of ఏంటి అంటే ఇక్కడ ఈ వాటర్, ఎంత వాటర్ని, ఇంత పెద్ద వాగు ఇలా వెళ్తూ ఉంది. ఈ వాగుకి ఒక పెద్ద ఆనకట్ట కట్టారు. అది కూడా అతి పురాతనమైనది. ఎంత స్ట్రాంగ్గా ఉంది అంటే ఈవెన్ అసలు ఎంత వాటర్ని అక్కడ స్టోర్ చేసిందనేది ఇమాజిన్ చేయండి. It's impossible. ఇది ఒక అద్భుతం అంతే. నేనైతే ఒక అద్భుతాన్ని చూశాను. సో కామన్గా నేను ఇంతవరకు దీనికి సాగర్ దగ్గరికి రాలేదు, ఫస్ట్ టైం వచ్చాను కాబట్టి I feel this is very beautiful location అనిపించింది. సో అంతేకాకుండా మన ఛానల్లో మోర్ ఎక్స్ప్లోరింగ్ వీడియోస్ అయితే వస్తాయి, ఎవరు అయితే మిస్ కావద్దు. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయడం, షేర్ చేయడం అయితే మర్చిపోవద్దు. And more informative and exploring videos అయితే వస్తాయి. Thank you. కంటిన్యూగా చూడండి, ఫుల్ వీడియో అయితే చూడండి. అండ్ మన ఛానల్లో మోర్ ఎక్స్ప్లోరింగ్ అయితే వస్తాయి. సో కంప్లీట్గా చూడండి, సరేనా?
కొంచెం దగ్గరికి, బ్రిడ్జ్ దగ్గరికి. సో మనం ఇక్కడ ఇంతకుముందు తీసింది అక్కడి నుంచి అక్కడ కనిపిస్తుంది కదా బ్రిడ్జ్, మీకు the best వ్యూని అయితే ఇస్తుంది అనమాట. అక్కడ నుంచి అసలు వాటర్ రిలీజ్ చేసినప్పుడు మీరు ఆ బ్రిడ్జ్ మీద నిలబడి చూస్తే ఎంతో అద్భుతంగా కనిపిస్తుంది మీకైతే. సో ఎలా అనమాట. సో చూసారా, ఇలా కిందకి ఇలా వెళ్తే కొంచెం దగ్గరికి వెళ్ళొచ్చు, దగ్గరికి వెళ్ళి చూపించవచ్చు. సో చూద్దాం, I will try, చూపిస్తాను, కంప్లీట్గా చూడండి వీడియో. సో మనం ఇప్పుడు డ్యామ్ దగ్గరలో ఉన్నాం. కుల్ఫీ కూడా తీసుకున్నాం, తింటున్నాం. ఏదో పక్కనే ఉంది కదా డ్యాము, డ్యామ్ దగ్గరికి అయితే వెళ్దాం. సో మీకు చూపిస్తాను బ్యాక్, కొంచెం కొంచెం దూరం నడుచుకుంటూ వెళ్ళిపోతే అయిపోద్ది. సో చూసారా డ్యాము, వాటర్ అయితే ఫ్లో అవుతుంది. సో వాటర్ కూడా చాలా ఫాస్ట్గానే ఫ్లో అవుతుంది. కానీ డ్యామ్ గేట్స్ రిలీజ్ చేస్తుంటే ఎంత హ్యాపీగా ఉండేది, బట్ గేట్స్ రిలీజ్ చేయకపోయేసరికి కొంచెం బాధగా ఉంది. సో ఇలా లోపలికి వెళ్ళి ఇంకొంచెం దగ్గరికి వెళ్దాం. ఇది ప్రస్తుతం బయట పరిస్థితి చూసారా, ఎంతోమంది వచ్చారు జనాలు, మామూలుగా రాలేదు చూడడానికి, బట్ కుదరలేదు. చూడండి డిసప్పాయింటెడ్గా. సో మన బండి ఎక్కడ పార్క్ చేసాం, సో ఇట్లా పోదాం. సో ఇదే చూడండి ఎంతమంది జనాలు వచ్చారో, కానీ సండే కదా అందుకే ఎక్కువ మంది వచ్చారు, కానీ కుదరలేదు ఇక్కడ. ఎట్లా ఉంది పరిస్థితి చూడండి. ఇక్కడ చిన్నగా కాలువలోంచి నీళ్ళు వస్తున్నాయి చూసారా. ఇక్కడ ఎంతమంది ఉన్నారు చూడండి, ఎంతమంది ఉన్నారు. అందరూ చేతులు కాళ్ళు కడుక్కుంటున్నారు. అక్కడ కనిపించేది ఎంట్రన్స్ డ్యామ్లోకి. చూడండి ఆల్మోస్ట్ రీచ్ అయ్యాం.
వ్యూ చూసారా ఎంత బాగుందో. బాగానే చిల్ అవుతున్నారు జనాలు. చూసారా, చిల్ అవుతున్నారు బాగానే. అదో వాటర్ ఫాల్స్ లా ఫీల్ అయిపోతున్నారు. రియల్ వాటర్ ఫాల్స్ చూస్తే గుండె తడుచుకుని పోతారేమో పాపం. అది పరిస్థితి. అంతే. నేను ఏమంటానంటే వాటర్ ఫాల్స్ లేని వాళ్ళకి కాలువ నీళ్ళే సముద్రం లాగా, నయాగరా వాటర్ ఫాల్స్ లాగా అట్లయింది పరిస్థితి. చూస్తాను, తీసుకుంటున్నారు బాగానే. ఇది ఎంట్రన్స్ గేట్, లోపలికి welcome అని చెప్తున్నారు చూసారా. ఇదే ఎంట్రన్స్ గేట్. లోపలికి ఎంట్రీ ఉందా లేదా సి. లోపలికి అలో లేదంట. సో ఇది చూసారా, పవర్ జనరేటెడ్ అనమాట. ఇది Nagarjuna Sagar power generated. So this is the dam. చూసారా, ఇంత దగ్గర నుంచి చూపిస్తున్నాను డ్యామ్ మీకోసం. ఫైనల్గా ఇదే మన dam. Can see the dam. Dam దగ్గర ఉన్న బిల్డింగ్స్ చూడండి. This looks like ఇది.